మరి మీ అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజుకి మన గ్రామస్తులు, మరి పార్టీ నాయకులు, కార్యకర్తలు మరి అన్నగారి దగ్గరికి వచ్చి, అంటే అన్నగారంటే ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి, అంటే నాకు ఓటంటే తెల్లైనప్పుడు అన్నగారు కౌరంపి రామారావు గారు మనకి బాగా ఆత్ముడు, మనకి పని చేస్తాడో, రమణ మీరు అందరూ కలిసి టీడీపీలో రండి అని మరి అన్నగారు రమ్మన్నారు. మనం అందరం వచ్చాం. ఆ రోజుని టీడీపీలోకి వచ్చిన కానీ మేము అవకతవకలు వేసాం తప్ప శ్రీరంగపట్నాన్ని మరి అన్నగారు అయితే అదే జెండా పెట్టి మోసాడు. అయిన వెనకాలే మనం నడి నడిచి చేసాం. అంటే మొన్న కోత తప్పుడు అడిగేసాం, మళ్ళీ కాదని అన్నయ్య తిట్టిన వెంటనే మళ్ళీ ఇక్కడికి వచ్చాం. చంద్రబాబు నాయుడు గారు పుస్తకాల టైంలో గ్రామంలో వ్యవసాయాలు రోడ్డుకి వెళ్తారంటే ఒకరు మన సినిమాలు కానీ ఇసుక పొంతలో దిగితే సూర్యనారాయణ రేవడికి వెళ్ళేదాకా అంటే రెండు గంటలు మూడు గంటలు పట్టేది. మరి ఆ రోజు మరి అన్నగారు మరి దుర్గమ్మ గుడి కానించి ఖచ్చితంగా మన గ్రామ పెద్దలు అవతారం అయితేనో, మరి నేనైతేనో, మన గ్రామ పెద్దలైతేనో అన్నగారు వెనకాల ఉండి మరి ఆ రోడ్డు వేసాం. ఆ రోజున ఐదు లక్షలు కాదు రెండు లక్షలు అడిగేవారు వ్యవసాయం. ఇవాళ నలభై లక్షల రూపాయలు అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు కానీ కూడా మరి రాజశేఖర రెడ్డి వచ్చాడు, జగన్ గారు వచ్చారు. ఏ రోడ్డుని వ్యవసాయం పుంతకు చేస్తాక ఎవరు సరిపోలేదు. మళ్ళీ ఈ రోజుని నాకు ములగాడ పుంతలు ఏం చేయాలంటే మోకాళ్ళ లోతు నీరు కాదు మొల లోతు నీరు ఉండేది. ఆ రోజులో పెంది సాంబశివరావు గారి చేత మరి ఆయన చేత రోడ్డు వేయించి మరి ములగ కాప బుచ్చిన చెరువు కింద ఇవ్వనని మూడు మూడు నెలలు ఆపు చేస్తే అన్నయ్య పాటలు పడి మరి ముప్పై సెంట్లు కొని ఆయన సొంత డబ్బులతో కొని మరి ములగాడికి శ్రీరంగపట్నానికి ఆ రోజులు వేసాడు. మరి అప్పుడు పుస్తకాలు పన్నెండు సంవత్సరాలు పోయిన తర్వాత కూడా మరి ఈరోజు మళ్ళీ అదే వ్యవసాయానికి మరి ఇవాళ ఏం చేయాలంటే పంతొమ్మిది వందల మూడు కాడికి మనం రోడ్డు వేసిన తర్వాత నలభై లక్షల రేట్ అయింది. ఆ ఏళ్ళ రెండు లక్షలు అయినా మళ్ళీ ఎవడు అడిగోడు లేడు. భూమి అంటే ఆ చేలోకి వెళ్ళాలంటే క్యారేజీ పట్టుకెళ్తే మళ్ళీ వెనక్కి వెళ్తే ఆలస్యమైన అక్కడే నైట్ పడుకునేవాళ్ళు. మరి ఆయన తడుచుకొని మరి ఇవాళ ఆయన మాట ఎప్పుడు కూడా మనం అనుకుంటాం, నాగేశ్వరరావు గారు రా దేనికి చేయడు దేనికి ముందు రాడు అనుకుంటాం. అయినా ఉన్నంతకాలమే మన గవర శ్రీరంగపట్నం అంటే ఏటన్నదే ఇతర వేస్త ఇతర ఇతరకే ఇతర ఊళ్ళు కూడా భయపడి మనకి ఇంచేతంటే ఆయన వెనకాల మనం అండదండగా ఉండి చేద్దారని మరి ఈరోజు కూడా మాట్లాడుతున్నాను. మనం ఏం చేద్దంటే ఆయన్ని ఎప్పుడు కూడా పెద్ద రకంగా మనం ముందు నిలబెడితేనే మనకు చాలామందికి ఉంటుంది. నాగేశ్వర ఇలాంటి ఎవరు వస్తున్నారు, వీళ్ళు ఎవరు వస్తున్నారు కదా, మీకు అభిమానం ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనం వచ్చింది తీసుకోవద్దని అనం, అంటే గ్రామ పెద్దలు మర్చిపోవద్దని చెప్తున్నారు గ్రామంలోని. మరి ఇవాళ ములగాడు రోడ్డుకి మోకాళ్ళ లోతు నీటి వెళ్ళిన దాంట్లో తారు రోడ్డు వేశారు. మరి ఇవాళ చిమ్మన్ రోడ్డు కూడా కోటి అరవై లక్షలు పెట్టి చిమ్మన్ రోడ్డు తెచ్చాడు ఆయన. ఆయన కూడా నా ఆశయం ఏంటంటే మన పాటిమన పందుల తల్లి కాడికి మరి అవతల జ్యోతిర్లేవరి గారిని అడిగి అచ్చితాపురం నుంచి పాటిమన పందుల తల్లి దాకా రోడ్డు తెచ్చి, శ్రీరంపట్నం నుంచి పాటిమన పందుల దాకా రోడ్డు తెస్తే మరి ఆయన పేరు సిరాత్రి మిగిలిపోద్దని, మరి ఆయన బొమ్మ ఎప్పుడు కూడా ఆ దుర్గమ్మ గుడి కాడ వేసి మనం పూజించుకోవాలని నేను అనుకుంటున్నాను. మరి ఈ రోజు కూడాను ఆయన ఏంటంటే మన మంచినీళ్ళ చెరువుకి ఏదో ఒక ప్రత్యేకం పెట్టాడు. నేను కూడా నాకు తోచిన కాడ సాయం చేస్తున్నాను. మన గ్రామంలో ఊళ్ళు లేనివాడు ఎవడం లేడు, వంద ఎకరాల వాడు కూడా ఎకరంతో వచ్చేసాడు. ప్రతి ఒక్కడు నేను ఆర్చి కడుతున్నానంటే అన్నయ్య అక్కడ అలా ఓం ప్రార్థన చేశాడు. ఓం ప్రార్థన చేసి నువ్వేం చేస్తావు అన్నాడు. సందాలు దంటే ఆరు లక్షల రూపాయలు మిగిలి పద్నాలుగు లక్షలు అక్కడ ఖర్చు పెట్టాం. ఇవాళ చెరువుమయంగా ఆయన నివాసం మనకి శ్రీరంపట్నం నిలబడాలని, మన గ్రామంలో చెరువుని అభివృద్ధి చెయ్యాలని నిలబడ్డాడో. నా మట్టుకైతే రెండు లక్షల రూపాయలు ఇచ్చి సీసీ రోడ్డు వెంకన్నబాబు గుడికాడికి వేస్తానని మన అవతారానికి కానీ అన్నయ్య కూడా చెప్పాను. ఇంచేతంటే మనం ఎవరు ఎక్కడికైనా వంద ఎకరాలున్నా యాభై ఎకరాలున్నా రేపు పొద్దున్న శిరాత్రి శిరాత్రి ఏంటంటే అక్కడ ఉన్న పేరే నాది. ఇంచేతంటే ఈ మండలంలో చాలా గుళ్ళు కాడ ఉంటుంది. చచ్చిపోతే ఎవడైనా అక్కడికే పోతాడు, ఆడి పేరు ఉండదు. ఉన్నంతలో మనం అంటే ఏరియా ఖర్చు పెట్టమని కాదు, మనం ఉన్నంతలో మన తల్లిదండ్రుల పేరు అక్కడ వేసుకొని నిలబెట్టమని నాగేశ్వరన్న వెనకాల మన అందరూ అన్నదండిగా ఉండాలని మీరు అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.